ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు ఏలూరు ఎన్ఆర్ఐ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారని Eluru NRI junior college CEO Tulasiram మీడియాకు తెలియజేశారు. ఎంపీసీ విభాగంలో 470 మార్కులకు గాను 460 మార్కులు సాధించి స్టేట్ లోనే నెంబర్ 1 గా నిలిచామని, బైపీసీలో కూడా రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలిచామని, ప్రతి ముగ్గురు విద్యార్థుల్లో ఒక్కరికి 95% మార్కులు పైబడిన వారు ఉండటం మా విద్యా సంస్థకు గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
K. Mahima Swarupa, 463.
66 సాధించిన మన ఎన్ఆర్ఐ ఏలూరు స్టూడెంట్
Congratulations. Congratulations, sir.
ఎందుకంటే ఎడ్యుకేషన్లోనే కాదు, ఎడ్యుకేషన్లో మంచి ఫ్యాకల్టీ ఇక్కడ ఉంది. అలాగే క్రమశిక్షణ పరంగా కూడా చాలా శ్రద్ధ వహిస్తూ ఒకరోజు స్టూడెంట్ ఒకవేళ ఇన్ కేసు ఏదన్నా కారణం వల్ల ఆబ్సెంట్ అయితే వారు మెసేజ్ పంపించడమే కాకుండా మళ్ళా పేరెంట్స్కి ఫోన్ చేసి ఈరోజు పాప రాలేదు ఏంటండి, కారణం ఏంటండి అని అడిగి మరీ తెలుసుకుని మరి ఎంతో శ్రద్ధగా క్రమశిక్షణతో ఇక్కడ విద్యని ఉపదేశిస్తున్నట్లుగా మేము భావిస్తున్నాం. ఈ ఎన్ఆర్ఐ కాలేజీ అనతి కాలంలోనే పెద్ద పెద్ద టాప్ కాలేజీలు కూడా దాటిపోయి, అంటే ఒక రకంగా శ్రీ చైతన్య నారాయణ కూడా అధిగమించి మీరు.
మంచి ర్యాంకులు.
ఇవాళ ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో ఏలూరు ఎన్ఆర్ఐ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారని గర్వంగా తెలియజేస్తున్నాం. ఎంపీసీ విభాగంలో 470 మార్కులకు గాను 466 మార్కులు సాధించి స్టేట్లో నెంబర్ 1 గా నిలిచామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా బైపీసీ విభాగంలో 440 మార్కులకు గాను 436 మార్కులు సాధించి దీనిలో కూడా స్టేట్లో నెంబర్ 1 పొజిషన్లో నిలిచామని తెలియజేస్తున్నాం. మరి ఎంఈసీలో కూడా 487 మార్కులు సాధించి సిటీ ఫస్ట్ సాధించామని తెలియజేస్తున్నాం. మరి ప్రతి విభాగంలో కూడా 470 మార్కులకు గాను 460 మార్కులు పైబడిన వాళ్ళు సుమారుగా ఒక 40 మంది పైగా ఉన్నారని తెలియజేస్తున్నాం. ప్రతి ముగ్గురులో ఒక విద్యార్థికి 95% మార్కులు సాధించి మరి పాస్ పర్సంటేజ్ లోనైనా అత్యధిక మార్కుల సాధనలోనైనా ఏలూరులోనే నెంబర్ 1 గా నిలిపిన మా విద్యార్థులకు కానీ మా అధ్యాపకులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి ఈ ఐపీఏలో మార్కుల్లోనే కాకుండా మరి జాతీయ స్థాయి పోటీ పరీక్షలు జేఈఈ మెయిన్ అవ్వచ్చు, అదేవిధంగా నీట్ అవ్వచ్చు, వీటిల్లో కూడా మరి ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా మరి మంచి ఫలితాలు సాధిస్తూ ఆ విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి ర్యాంకులు, అదేవిధంగా వాళ్ళకు వచ్చేటువంటి సీట్ గెటింగ్ ర్యాంకులతో మరి విద్యార్థులందరికీ మరి మంచి భవిష్యత్తు అందిస్తూ మరి 2024 నీట్లో వచ్చిన ఫలితాల్లో ఏలూరులోనే కాదు రాష్ట్ర స్థాయిలోనే 720 మార్కులకు గాను 705 మార్కులు సాధించిన మా ఎన్ఆర్ఐ కళాశాల విద్యార్థి ప్రణవ్ కె ప్రణవ్ కు మరి ఈ సందర్భంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈ విజయాలకు కారణం.